Latest sleeve design ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు blouse పొడవు వచ్చేసి 8.5 అండి. తర్వాత లూజ్ వచ్చేసి 8, ఇక్కడ లూజ్ వచ్చేసి 9 అండి. తర్వాత మనము మార్జిన్ కోసము 2 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాము. షేప్ వేసుకోండి ఇలా. అలాగే ఫ్రంట్ కూడా షేప్ వేసుకోండి. తర్వాత పైనుంచి కింది వరకు నేను పెట్టిన చోట వరకు 2 ఇంచు తీసుకోండి. తర్వాత ఇక్కడ 3.5 ఇంచు తీసుకోండి. ఆ 2 నుంచి 3.5 వరకు ఒక షేప్ వేసుకోండి ఇలా. షేప్ కట్ చేసిన తర్వాత స్లీవ్స్ను ఇలా ఓపెన్ చేసేసేయండి. ఫ్రంట్ షేప్ని కూడా ఇలా కట్ చేసేసేద్దాము. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసము ఇలా ఎఫ్ అని మార్క్ చేసి పెట్టుకుందామండి. తర్వాత షేప్ కట్ చేసి ఉంటాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచు పైన మార్క్ చేసి ఇలా రౌండ్గా చేసుకొని కట్ చేసేసేయండి. ఇలా ఇలా వస్తుంది, కోన్ షేప్లో వస్తుంది. తర్వాత ఆ కోన్ షేప్ను తీసుకొని క్యాన్వాస్ పైన పెట్టుకొని 1 ఇంచు ఎక్స్ట్రాగా మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోండి. కింద అవసరం లేదండి, పై సైడు పైన ఉంటే సరిపోతుంది. ఇలా చూడండి, సైడు పైన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. నేను డిజైన్ వేయడం కోసము ఇలా కాపర్ క్లాత్ అయితే తీసుకున్నాను. శారీకి మొత్తం ఈ కలర్ ఎక్కువగా ఉందని. తర్వాత దానిపైన లైనింగ్ క్లాత్ను ఇలా పెట్టుకోండి. తర్వాత క్యాన్వాస్ని తీసుకొని దానిపైన ఇలా పెట్టుకోండి. తర్వాత పక్క పోకుండా ఉండడం కోసం ఒక పిన్ అయితే పెట్టుకోండి ఇలా. తర్వాత దీన్ని స్టిచ్ చేసేద్దాం. ఎక్కడి నుంచి అంటే ఇలా మార్క్ పెట్టాను కదా, అక్కడి నుంచి అక్కడి వరకు ఇలా స్టిచ్ చేసేద్దాం. స్టిచ్ చేసిందని చూడండి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా కట్ చేసేసేయండి. కొంచెం గ్యాప్ ఉండేటట్లు కట్ చేసేస్తాం. తర్వాత కొన్ని కొన్ని స్లిట్స్ ఇలా పెడితే కనుక లోపల నుంచి బయటికి చాలా ఈజీగా వచ్చేసేస్తుంది. సో ఇప్పుడు తీసేద్దామండి బయటికి. ఇలా బయటికి తీసేసేయాలి మొత్తము. తర్వాత ఒక స్టిచ్ చేసేస్తాము. అది కూడా ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకే వేయాలండి. ఇలా దీన్ని పక్కన పెట్టేసేద్దాం కొద్దిసేపు. తర్వాత blouse పీస్ని తీసుకొని నేను లైనింగ్ క్లాత్ను గమ్మేసి అంటించేసేసానండి. ఇలా ఇది కట్ చేసేద్దాము. తర్వాత పైపింగ్ వేయడం కోసము కాపర్ క్లాత్ను తీసుకొని పైపింగ్ వేసేద్దాము.
తర్వాత చిన్న చిన్న స్లిట్స్ పెట్టేయండి. ఇలా రౌండ్ దగ్గర కూడా కొంచెం చూసుకుని స్లిట్స్ అనేటివి పెట్టండి. తర్వాత పైపింగ్ ఫోటో చేంజ్ చేయాలండి దీనికి కంపల్సరీగా. ఇలా స్క్రూ పెట్టి ఓపెన్ చేసేస్తే కనుక పాదము బయటకు వచ్చేసేస్తుంది. తర్వాత పైపింగ్ ఫుట్ను పెట్టేసేసేయచ్చు. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకుని దాని లోపల ఇలా పెట్టి ఫోల్డ్ చేసి కిందికి లానేయండి. దానిపైన ఒక స్టిచ్ చేసేస్తాము. చూడండి, పైపింగ్ చాలా నీట్గా వచ్చింది. దానిపైన కూడా ఒక స్టిచ్ చేసేద్దామండి. ఇలా రౌండ్ దగ్గర వెంటనే రౌండ్ తిప్పాకండి, కొంచెం నిదానంగా రౌండ్ తిప్పితే కనుక ఆ షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది. ఇలా ఇలా వేసేసేయండి. తర్వాత మనము స్టిచ్ చేసాం కదా ముందు కాపర్ క్లాత్ని, దానికి ఇలా బీడ్స్ని తీసుకున్నానండి నేను, అది అలా పెట్టి స్టిచ్ చేద్దాం. చూడండి ఇలా. తర్వాత దీన్ని దీని కింద పెట్టేసేద్దాము. అది ఎలా అంటే మనము ముందు కట్ చేసి ఉంటాం కదా బ్లౌజ్కి కోన్ షేప్లో, అది పారేయద్దండి, ఉన్నించుకోవాలి. ఇప్పుడు ఆ కాపర్ క్లాత్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఒక మార్క్ వేసుకోండి, కింద ఒక మార్కు, అలాగే పైన కూడా ఒక మార్క్ వేసుకోండి. తర్వాత ఆ కోన్ షేప్ లైనింగ్ క్లాత్ను తీసుకొని అలా కాపర్ క్లాత్ పైన పెట్టేయండి. మనం మార్క్ చేసింటాం కదా, ఆ మార్క్ పైన ఇలా పెట్టండి. తర్వాత ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మార్క్ వేసేసుకోండి. ఇలా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి బ్లౌజ్ కింద పెట్టేసేద్దాము. ఇలా పక్కకు పోకుండా ఉండడం కోసము 2-3 పిన్నులు అయితే పెట్టుకోండి, నీట్గా ఉంటుంది, జరగదు కుట్టేటప్పుడు. ఇప్పుడు స్టిచ్ చేద్దాం. ఇలా రబ్ చేసుకోండి ఫస్ట్ లాస్ట్. తర్వాత ఆ రౌండ్ దగ్గర కూడా నిదానంగా వేసుకోండి, ఎందుకంటే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అక్కడే తెలుస్తుంది.
తర్వాత లాస్ట్లో రబ్ చేసుకోండి ఇలా. ఇంతే అండి, డిజైన్ ఫినిష్ అయిపోయింది స్లీవ్స్కి. చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching this video.